హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను వెజిటేబుల్ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలుపుకొని చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయ్యి నాకైతే. తర్వాత capsicum యాడ్ చేస్తున్నాను. తర్వాత క్యారెట్ యాడ్ చేశాను. ఆ తర్వాత టొమాటోస్ కూడా యాడ్ చేశాను. ఒకసారి మూడు కలుపుకుందాం. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుంటే మగ్గిపోతాయి. ఒక టూ మినిట్స్ ఆగి చూద్దాం. నాకైతే ఈ విధంగా మగ్గిపోయాయి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, half tea spoon salt add చేస్తున్నాను. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశాను. ఒకసారి మూత పెట్టుకుందాం. టూ మినిట్స్ ఆగి చూస్తే నాకైతే కర్రీ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో simple and tasty easy curry. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Thanks for watching.